పంచడి గ్రామానికి చెందిన ప్రసాద్ రెడ్డి కావాలని సూర శ్రీనివాసులురెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తున్నాడని బాధితురాలు తెలిపింది. ఉచ్చి మండలం పంచడి గ్రామానికి చెందిన ఓ మహిళ జీవాలు మేపుకుని జీవనం సాగించే గిరిజన వివాహిత మహిళ ఓ కామాంధుడి చేతిలో దాడికి గురైంది. సూరా శ్రీనివాసులురెడ్డిని ఈ వివాదంలోకి లాగటం మంచిది కాదని, సూరా శ్రీనివాసరెడ్డి తమకు తోడు నీడగా ఉండే వ్యక్తని ఆ మహిళ తెలిపింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా.
నేను నాకు దివాలు ఉన్నాయి, అవి మేపుకోవడానికి నేను పొలం మీదకి వెళ్తాను. నేను పొలంలో మేకలు మేపుతుంటే పలానా నాగయ్య నువ్వు నాకు కావాలి, నువ్వు వస్తావా నన్ను అడిగాడు. నన్ను నేను రాను, నేను అటువంటి దాని కాదు అని అంటే, నువ్వు అటువంటి దానివేను, నాకు భార్య కాదు లేదు, నా భార్య చనిపోయింది, నువ్వు నాకు కావాలని నన్ను ఇబ్బంది పెట్టాడు. నేను అయినా ఆయనకు లొంగకుండా నేను మేకలు తోలుకొని ఇంటికి వచ్చేసాను. కానీ ఇప్పుడు కూడా నన్ను ఆ గొడవ మనసులో పెట్టుకొని నన్ను ఇవాళ గందరగోళం చేయబోయి పట్టుకొని చీకట్లో బరాబర లాక్కోపోయారు సార్.
అదే నా పొలం దగ్గర ఉంటే యారు నేను చచ్చిపోతాను.
నన్ను ఇంట్లోకి ఏం చేయాలని లాక్కోపోయారు.
ఎప్పుడమ్మా?
రాత్రి ఏడున్నర టైంలో బరాబర లాక్కోపోయారు. ఏం చెయ్యాలని నన్ను చంపేయాలనే, ఏమైనా చేస్తే ఏమైనా చేసేయాలనే. వాళ్ళ కొడుకు అయితే ఆమె పైన పడిపోయాడు, పైన పడి పటా పటాన్ని కొట్టాడు. అంత అవసరం ఎందుకు? దాన్ని బట్టి మీరు నాకు నయం చేయండి సార్. నేను మామూలుగా వచ్చి సుబ్బారెడ్డి అని చెప్తున్నారు.
మన పోలీస్ శాఖ వారికి నేను మనవి చేసుకునేది మీరు మాట్లాడతారా?
సుబ్బాడన్న సుబ్బాడన్న పేరు మీద ప్రసాద్ రెడ్డి నా నా పర్సనల్గా తీసుకొని సూర శ్రీనివాసరెడ్డి గారిని సుబ్బాడన్నని లాగాలని చూస్తున్నారు. నా పర్సనల్ నా తొగుని నా తొగునే నాకు తీర్మానం చేయండి.
వదిలేయాలి అది అంతే.
నా తొగుని నా తొగుగానే తీయాలి, వాళ్ళని లాగొద్దు.
ఒకరితో పెట్టుకోకూడదు.
వాళ్ళు ఏ రోజు నాకు అసలు ఏ అపకారం చేయలే, వాళ్ళు నేను చెప్పలా, వాళ్ళు వాళ్ళకి నేను చెప్పలా. అందుకని నాకు న్యాయం చేయమని నేను అడుగుతున్నా. వాళ్ళు మనుషులు పెద్దగా ఈసి పెట్టుకొని వాళ్ళు లాగాలని చూస్తున్నారు, కానీ వాళ్ళకి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. నాకు న్యాయం చేయమని నేను అడుగుతున్నాను.
ఆ జరిగిన ప్రాబ్లం నేను చెప్
అవసరం వచ్చాడు ఆయన తుమ్మల తుమ్మల ప్రసాద్ రెడ్డి పంచేడు. ఆయన మొన్న వచ్చిన కాడి నుంచి మా సంఘం అంతా ఒక కుటుంబం ఏకతాటిగా ఉన్నాం మేము. ఈ రోజు అందరికి తలా ముప్పై ఏళ్ళు తలా నలభై ఏళ్ళు ఇచ్చి ఆయన పక్కకు తిప్పుకున్నాడు. తిప్పుకొని మాకు మాకు గొడవలు జరిగితే సూరా శ్రీనివాసులు రెడ్డిని సుబ్బాటిని మధ్యలోకి లాగాడు. వాళ్ళ మీద బురద చల్లాలని ఆయన ఆయన పీకులు మా దగ్గర జాగల జాగపోయలేక సూరా శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన ముప్పై లక్షలు పెట్టి స్థలం కొని యాభై ఇళ్ళు కట్టించాడు. యాభై ఇళ్ళు కట్టించి తర్వాత ఏంటంటే ఇళ్లలోకి నీళ్లు వస్తుంది మాకు. మేము వచ్చి దండం పెట్టాయా నీళ్ళలోకి నీళ్లు వస్తున్నాయి అనమాట. ఆయన సొంత డబ్బులతో మట్టి తోలిచ్చాడు. కరెంట్ లేకపోతే కరెంట్ లాగిచ్చాడు, నీళ్లు లేకపోతే నీళ్లు లాగిచ్చాడు. మాకు ఏ హాస్పిటల్కి మా చెల్లెల్ని తిరుపతి సిమ్స్లో పెట్టుకొని ఉంటే పది లక్షలు కట్టమంటే ఆ రోజు ఆయన హెల్ప్ చేశాడు మా చెల్లెలకి. ఆయన ప్రతి గ్రామంలో ఆయన హాస్పిటల్కి ఫోన్లు చేసి చెప్తాడు ఆయన. అలాంటి ఆయన మీద ఈ ప్రసాద్ అని ఆయన తుమ్మల ప్రసాద్ ఆయన ఆయన మీద బురద చల్లాలని ఈ విధంగా మాట్లాడిస్తున్నాడు ఆయన.
మమ్మల్ని మమ్మల్ని రెచ్చగొట్టి చేస్తా ఉన్నాం మేము.
మా సంఘంలో అందరూ ఒకటే కుటుంబం, ఎవరు పరాయి వాళ్ళు లేరు.
అసలు ఎప్పుడు ఉండదు ఇది.
మీకు మీకు గొడవలు పెట్టారు.
మాకు ఎప్పుడు లేదు, సంవత్సరాలు
ఆ మాకు మాకే గొడవలు పెట్టేసి మాట్లాడిన నిర్మలమ్మ మా అక్క, నాగయ్య మా సినాయన, వాడు మా తమ్ముడు, మాకు మాకే గొడవలు పెట్టిస్తున్నాడు వాడు.
అంత మేము అయిపోయిన వాళ్ళమే. మళ్ళా
ఆ తుమ్మల ప్రసాద్ అనైనా.
నీ పేరు ఏం పేరు?
నా పేరు ఈగ పోలయ్య.
ఏగ పోలే.
నా పేరు ఈగ పోలయ్య. నాకు ఎన్నో రోజుల నుంచి ఈ రోజు ఒక్క గొడవ జరిగి మేము ఎరగం. ఈ రోజు ఎలక్షన్ రోజు కూడా మనుషులు పెట్టి రౌడీలు పెట్టించి మూడు గంటలప్పుడు కూడా మనుషులు రేతు రేతును తోలిచ్చాడు. అయినా మేము ఏం అనలా. అంత రౌడీజం చేయాల్సిన అవసరం ఏంది ఆయనకి రాజకీయం పరంగా? ఇప్పుడు సూరా శ్రీనివాసరెడ్డి సుబ్బాటి మేము చెప్తా ఉన్నారు. సో సూరా శ్రీనివాసరెడ్డి ఎప్పుడు మంచి చేసేవాడు కానీ చెడ్డ చేసేవాడు కాదు ఆయన. సుబ్బారెడ్డి అని కూడా ఎడ ఎడన్నా గొడవ జరిగిన సుబ్బారెడ్డి గొడవ అంటే ఆయన వచ్చి ఈ రోజు నాటికి మేము స్టేషన్కి వచ్చి ఎరగం.
చేసి అనేది మాకు తెలియదు.
నాకు యాభై సంవత్సరాలు, ఈ రోజు నాటికి స్టేషన్ కాడికే రాలా మేము. ఒక్క సంవత్సరంలో వచ్చి ఇదంతా సృష్టిస్తా ఉన్నాడు ఆయన తుమ్మల ప్రసాద్ రెడ్డి అని ఆయన. ఏమని ఆయన మా మీద అంత కచ్చి మా సంఘం మీద ఆయనకి
మనం ఎంత కాదు, అది రాజకీయ పరంగా వాళ్ళు అంటే రాజకీయ పరంగా చేసుకుంటా ఉంటారు.
అదే రాజకీయ పరంగా కూడా రాజకీయ పరంగా వచ్చి నాకు చేసుకోమను.
అది రాజకీయ పరంగా చేయాలంటే చేపలు పట్టాలంటే ఎర్రయ్యాలి కదా, మనం వేస్తుంటారు ఇప్పుడు ఎర్రలాగా.
ఇప్పుడు ఆ మా సంఘం ఎక్కడ ఉండేది కూడా తెలియదు. మా సంఘానికి మట్టి తోలింది అయితే కానీ కరెంట్ అయితే ఏమి, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే కట్ట బియ్యము వాళ్ళ మంగళసూత్రాలతో కూడా సూరా శ్రీనివాసరెడ్డి ఇచ్చాడు మాకు.
మమ్మల్ని మాకు మాకు గొడవలు పెట్టించి పోయని చేసి మళ్ళీ లాగుతా ఉంటారు. రాజకీయ
ఈ రోజు నాటికి కూడా ఏమన్నా హాస్పిటల్లో డబ్బు కావాలంటే వాడు ముందు తాగి సేన హాస్పిటల్కి వస్తే సేన హాస్పిటల్ వాడికి అమ్మ నాయన ఎవరు లేరు, కల్లూరు సేనయ్య అని వాడు ముందు తాగేసాడు.
పంపిస్తాడు ఎవరు పెళ్ళైనా కాడ ఎవరు.
అయ్యా అటు ముందు తాగాడు మా పిల్లడు అంటే ఆరు అప్పటికప్పుడు కొంచెం యాభై వేలు ఇచ్చాడు ఆయన. అలాంటి ఆయన మీద ఈ ప్రసాద్ వచ్చి సుబ్బాటి మీద బురద చల్లాలనే విధంగా మాట్లాడిస్తున్నాడు ఆయన తుమ్మల ప్రసాద్ రెడ్డి. రాజకీయ పరంగా వాళ్ళ మీద బురద చల్లాలని ఆ విధంగా జరుగుతుంది సార్. ఈ అమ్మాయి మేకలు మేపుకుంటుంటే ఆయన సొంతం మా చిన్నాయన ఆయన ఈ విధంగా చేస్తుంటే ఈ అమ్మాయిని కొట్టించాడు.